నేను గత రెండు సంవత్సరాల నుండి సోరియాసిస్ స్కిన్ ఎలర్జీ తో బాధపడుతున్నాను తిరగని హాస్పిటల్ లేదు వాడని మందులు లేవు నేను ఎన్నో హాస్పిటల్ తిరిగాను ఎన్నో మందులు వాడాను అయినా గానీ తగ్గడం లేదు తగ్గడం మరియు రావడం జరిగింది సోరియాసిస్ వచ్చి ట్వంటీ ఇయర్స్ అయింది ట్వంటీ ఇయర్స్ నుంచి స్కిన్ డాక్టర్ తగ్గలేదు డ్రైవర్ పని చేస్తున్నాను గాలి తోలుతున్నాను నాకు మూడు నెలలు సూర్యాస్తి వచ్చింది బి బెటర్ వారి సొరియా ఊర్జా మందులు వాడడం ద్వారా నాకు కొద్దిగా నయం అయ్యింది నాకు ఎటువంటి ఎఫెక్ట్స్ కూడా రాలేదు బి బెటర్ వారి సొరియర్ ఊర్జా గురించి నాకు ఎంత తెలిసిందంటే ఫేస్బుక్ లో ఒక డాక్టర్ గారు చెప్తుంటే విన్నాను అది చూసి నేను ఆన్లైన్ లో బుక్ చేసుకున్నాను నేను బుక్ చేసుకున్నప్పుడు మూడు వేలకి మూడు డబ్బాలు ఇచ్చారు రెండు డబ్బాలు వాడగా నాకు తేడా కనిపించింది చెక్ చేస్తుంటే గురించి యాడ్ వచ్చింది ఫోన్ చేసింది ఫోన్ ఎక్కువ ఇట్లా ఉంది ఏంటని నా దగ్గర ఉన్న ఫోటో పంపిస్తే సరే సార్ మీకు సార్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుందంటే సరే నేను ఆన్లైన్ బుక్ చేయించు టూ మంత్స్ అయింది సార్ వాడి ఇది మీ టాబ్లెట్స్ డైలీ టూ టైమ్స్ వేసుకోవాలి మార్నింగ్ నైట్ ఇది ఏమో లిక్విడ్ అంటే పైన అప్లై చేసుకోవాలి మన స్కిన్ పైన ఏదైతే ఉంటుందో అది అప్లై చేసుకోవాలి టూ మంత్స్ నుంచి నేను వాడుతున్నాను పర్వాలేదు నాకు తగ్గిపోయింది నైన్టీ నైన్ పర్సెంట్ ధన్యవాదం సార్ ఫేస్బుక్ లో చూడగానే ముందు వాడాను తగ్గింది బాగానే పనిచేస్తుంది మీకు కూడా ఏదైనా సూర్యాస్తం వస్తే మీరు కూడా తీసుకుంటే మందులు బాగానే పనిచేస్తుంది ఇది మీకే మంచిది లేదా అది మామూలుగా అలా పెరిగే అవకాశం కూడా ఉంటది కంటిన్యూగా మందులు వాడుకుంటే చాలా మంచిది తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను